సార్ నమస్తే అండి, నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్, సూర్యాపేట డిస్ట్రిక్ట్, సూర్యాపేట పక్కన ఎండాపురం గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈరోజు అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈరోజు డేట్ వచ్చేసి 8వ తారీఖు ఏప్రిల్ నెల 2024 సంవత్సరం అయితే వీడియో చేయడం జరుగుతుందండి. మంచి మిట్ట మధ్యాహ్నం అండి, 3 గంటలు అవుతుంది. ఎండ విపరీతం కొడుతుంది. మైక్ మర్చిపోయాను రూమ్లో. వీడియో మళ్ళీ ఏంటంటే మళ్ళీ నేను రూమ్కి వెళ్ళాలి, దూరం వచ్చిన, అందుకోసమే వీడియో చేస్తున్నా, చేసుకొని పోతే అయిపోతుంది అని చెప్పేసి. మన ముందున్న కార్ వచ్చేసి Ford Ecosport titanium variant అండి. Titanium plus variant, 2018 model, 2018 model, first owner car. కేవలం 74,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Genuine reading, showroom track, showroom track కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. Genuine reading, showroom track, first owner car. రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. కేవలం 74,000 తిరిగింది. బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు మారలేదు. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 5,40,000, 5,40,000 కడుతున్నారండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఒకసారి వెహికల్ చూడండి. మైక్ తేలేదండి, అందుకనే కొంచెం గట్టిగా ఈ మైక్ తేలేదు, ఈ ఎండ సరిపోతుంది. ఓకే అండి, Ford Ecosport titanium plus 2018 model, first owner car. కేవలం 74,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది, మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీస్ మారలేదు, ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. ప్లస్ రెండు తాళాలు ఉన్నాయి, స్మార్ట్ సెన్సార్ కీస్, 2 కీస్ ఉన్నాయి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. దీని షేప్ అనేది మొత్తం టైప్ 2 వేరియంట్ అండి. ఫ్రంట్ గ్రిల్ కానీ, బంపర్ కానీ, హెడ్ ల్యాంప్స్ కానీ మొత్తం చేంజ్ ఉంటుంది. ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ వస్తాయి, projector and halogen head lamps ఉంటాయి. ఫాగ్ లైట్స్ కానీ ప్రతి డిఫరెంట్ ఉంటుంది దీనికి. Auto climate control AC, 2 air bags with ABS, plus electrical adjustable and foldable కూడా ఉంటుంది దీనికి. మన టైప్ 1లో ఫోల్డబుల్ రాలేదు, ఇవ్వలేదు అప్పుడు, దీనికి ఇచ్చిండు, టైప్ 2లో ఇచ్చిండు. టైర్లు కూడా మీకు చిన్న స్క్రాచెస్ ఉన్నాయండి ఇక్కడ. టైర్లు కూడా మీకు ఫ్రంట్ సిల్ టైర్ ఉంది. ఇది డోరు కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్ చూడొచ్చు, డాష్ బోర్డు కానీ మొత్తం చేంజ్ అయింది. New shape vehicle. Android touch screen అనేది, ఇది మన టచ్ స్క్రీన్ అనేది కంపెనీ ఫిట్టెడ్ అండి, ఆఫ్టర్ మార్కెట్ కాదు ఇది. బండి స్టార్టింగ్లో పెట్టినాం, ఏసీ కూడా ఆన్లోనే ఉంది. ఎందుకంటే బండి కొద్దిసేపు పక్కా పెడితే విపరీతంగా హీట్ అవుతుంది, మనం తట్టుకోలేము ఇక ఆ హీట్కి. లెఫ్ట్ సైడ్ ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, ఇంకా అవి కామన్ ఇక సెకండ్ హ్యాండ్ వెహికల్ అన్నప్పుడు.
చూడొచ్చు లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ. ఎక్కడ లెఫ్ట్ సైడ్ ఒకటి, ఇక్కడ క్వార్టర్ ప్యానల్ దగ్గర, స్పెండర్ దగ్గర రెండు చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. వెనకాల మాత్రం ఎక్కడ స్క్రాచెస్ లేవండి. డెంట్స్ అయితే ఎక్కడ లేవు, సొట్టాలు అయితే లేవు బండికి. రియర్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఈ టైరు ఒక 70 80 70% అట్లుంది టైరు. రియర్ వైఫర్ ఉంటుంది, డిఫాగర్ ఉంటుంది, అమ్మంటే స్టాప్ లైటు, రూఫ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఈ టైరు ఒక 60 to 70% tyre ఉంది. క్వార్టర్ ప్యానల్ పంచెస్ కంప్లీట్గా కంపెనీ లేబుల్స్తోనే ఉంది. కంప్లీట్గా left side quarter panel punches కూడా కంప్లీట్గా కంపెనీ మార్కింగ్స్తోనే ఉంది. డిక్కీ కూడా కంప్లీట్ ఒరిజినల్ కంపెనీ పేస్టింగ్తోనే ఉంది. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, వాషింగ్ చేయలేదు, కొంచెం మట్టి గిట్ట ఉంది, చేసుకోవాలి. మ్యాటింగ్ కూడా షోరూమ్ మ్యాటింగ్, ఇది ఫోర్డ్ కంపెనీ. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. వాషింగ్ రిక్వైర్డ్ ఉంది, వాషింగ్ చేసుకోవాలి. ఏమైంది? లేపు బానట్ లేపు. ఓకే అండి, rear and right side view, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఈ టైరు 60% టైర్ ఉంది. వెనకాల door complete original, body lining complete original. Seat కవర్లు వచ్చేసి మీకు ఒక 80 నుంచి 90% సీట్ కవర్లు ఉన్నాయి. డ్రైవర్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment and foldable ఉంటుంది. ఈ ఫోల్డ్ కూడా అవుతాయి. లాక్ అండ్ లాక్ ఇక్కడ ఉంటుంది, లాక్ అండ్ లాక్ ఇక్కడ కూడా ఉంటుంది. డ్రైవర్ సైడ్ ఉంటుంది, కో డ్రైవర్ సైడ్ ఉంటుంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఈ టైర్ వచ్చేసి సిల్ టైర్ అండి, ఫ్రంట్ టైర్. ఫ్రంట్ రెండు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల ఒక 60% ఉన్నాయి, స్టెప్ని ఒక 70% అట్లుంది. ఇంటీరియర్లోకి వచ్చినట్టయితే బయల్లో కూర్చుంటే కొద్దిగా ప్రశాంతంగా ఉంది. విపరీతం ఎండ, ఎండ మాత్రం మామూలుగా లేదండి. రీడింగ్ చూడొచ్చు, 74,825 కిలోమీటర్లు. 75 కిలోమీటర్లు వేసుకోండి, ఆ 75,000 వేసుకోండి. జెన్యున్ రీడింగు. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, హారన్ కూడా పర్ఫెక్ట్ ఉంది. మన టైప్ 1 ఈకోస్పోర్ట్లకు ఇండికేటర్స్ అనేవి లెఫ్ట్ సైడ్ ఉంటాయి. నేను క్యాష్ అన్ని కార్లు ఎక్కించినట్టే ఇస్తాడు, ఉంటాయి. లాక్ అండ్ లాక్ ఇది.
ఇక్కడ నుంచి కూడా చేసుకోవచ్చు, ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు. మొత్తం డాష్ బోర్డ్ లుకింగ్ మొత్తం చేంజ్ ఉంటుంది. టైప్ 1కి దీనికి చాలా తేడా ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. ఏసీ కానీ డాష్ బోర్డ్ లుకింగ్ కానీ ప్రతి డిఫరెంట్ ఉంటుంది దీనికి. Upgrade version. Roof కూడా చాలా నీట్గా ఉంది చూడొచ్చు. సీట్ కవర్లు అయితే లెదర్ సీట్ కవర్ అండి. లెదర్ సీట్ కవర్లు 90 నుంచి 100% ఉన్నాయి. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదు. గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి.
ये बैंक वाले भी ना। हेलो।
ఈకోస్పోర్ట్ల మ్యూజిక్ సిస్టమ్ అయితే ఎక్సలెంట్ వస్తుందండి. ఏ బండి అయినా సరే, ఈకోస్పోర్ట్ అనే కాదు, ఫోర్డ్లా మ్యూజిక్ సిస్టమ్ మాత్రం విపరీతంగా ఇస్తాడు. ఇంజన్ చూడొచ్చు, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. సైలెంట్ ఉందండి. ఎక్కడ ఆయిల్ చమ్మ కానీ ఆయిల్ లీకేజెస్ కానీ ఎక్కడ లేవు. వాషింగ్ రిక్వైర్డ్ ఉంది, వాషింగ్ చేసుకోవాలి. Right side apron complete original. Bonnet కూడా complete original. Left side apron complete original. Amaron company battery ఉంది. ఫ్రంట్ పోర్షన్ మొత్తం ఒరిజినల్ కంపెనీ లేబుల్స్తూనే ఉంది. చేస్తాం మేడం. ఎండ విపరీతంగా కొడుతుందండి. Ford EcoSport titanium plus variant అండి. 2018 మోడల్, ఫస్ట్ ఓనర్ కారు, 74,000 కిలోమీటర్ చిల్లర తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. బోనట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీస్ మారలేదు. ఒరిజినల్ వెహికల్ అండి. ఫ్రంట్ రెండు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల 60% ఉన్నాయి. స్టెప్ని వచ్చేసి 70% ఉంది. ఇన్సూరెన్స్ ఉంది. రెండు తాళాలు ఉన్నాయి. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 5,40,000గా అడుగుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you.